ఇవాళ రెండు విషయాలు అడుగుతున్నాడు. ఒకటి శూరుడు ఎవరు అని అడిగారు, ఆ తర్వాత ప్రాజ్ఞుడు ఎవరని అడిగారు. ప్రజ్ఞ, శూరత్వము, ధీరత్వము, సమభావం, ఈ నాలుగు అడిగినప్పుడు ఇటువంటివన్నీ కలగలిసి ఉండటం ఒక్క మనిషిలో చాలా అరుదు. ఒకటి శూరత్వం ఉండాలి, ధీరత్వం ఉండాలి. అంటే రెండు వేరు వేరు. మనం శూరుడు ధీరుడు అని ఒకటే దానికి వాడుకుంటాం, కానీ అట్లా అడగటం లేదు. ఈ నాలుగు ప్రశ్నలు వీటికి సమాధానంగా ఏ లక్షణాలు వస్తాయో ఆ లక్షణాలు ఒక మనిషిలో కలిగి ఉండాలంటే మనం చూడటం చాలా అరుదు. అది మనకు హనుమంతుడిలో కనిపిస్తుంది. శూరత్వము, ధీరత్వము, సమభావము, ప్రాజ్ఞత్వము, ఇవన్నీ కూడా ఒక అభౌతికమైన తెలివితేటలను గురించి చెప్తున్నవి, కానీ బయట ప్రయోగం అస్సలు కాదని మనం గుర్తుంచుకోవాలి. ధీరుడు అంటే కూడా మనం ఏమనుకుంటాం, ధీరుడన్నా శూరుడన్నా బయట ఒకటే ధైర్యవంతుడు అని బయట ప్రయోగంలోనే మనం ఊహించుకుంటాం. కానీ ఈరోజు అడిగిన ఏ ప్రశ్న బయట ప్రయోగంలోనిది కాదు. మనం ఊహించుకునే అర్థాలతో చెప్పిన అపరిమితమైన బలం ఉంది హనుమంతుడికి. దాంతోపాటుగా ప్రజ్ఞ కూడా ఉంది. ప్రజ్ఞ అంటే బుద్ధిశక్తి. బుద్ధిశక్తి ఉంటే ప్రజ్ఞ అంటారు దాన్ని. ధీరత్వం అంటేనేమో అది కూడా ధారణాశక్తి. సమత్వం అంటే బ్యాలెన్స్డ్గా చలించకుండా, వికలం కాకుండా, చెదరిపోకుండా ఉండటము సమత్వం. ఈ నాలుగు కూడా హనుమంతుడి యొక్క ప్రవర్తన ఎప్పుడైతే రాముణ్ణి కలిశాడో అప్పటి నుండి మనకు హనుమంతుడి చరిత్ర అక్కడే పరిచయం ఎక్కువగా ఉంటుంది. రాముణ్ణి కలిసి ఎప్పుడైతే రామకార్యంగా సీతను అన్వేషించటానికి వెళ్ళాడో అక్కడి నుండి హనుమంతుని ప్రవర్తన అంతా కూడా చూస్తే మనకు ఈ నాలుగు లక్షణాలు కనిపిస్తాయి చక్కగా. ఎట్లాగూ అపరిమితమైన బలం ఉంది, కానీ తనకది గుర్తింపులో లేదు. కానీ ఎప్పుడైతే తన జన్మ రామకార్యం కోసమే అని జాంబవంతుడి ద్వారా తెలుసుకున్నాడో తనకు చాలా ఆనందం, ఉత్సాహం కలిగింది. రామకార్యం కోసమే నా జన్మ అని ఆ స్వామి కార్యం కోసమే నేను చేయాలి అని అనుకున్నాడు. కానీ వెంటనే నేను చేసేస్తాను, నేను అది చేస్తా అని ప్రగల్భాలు పలకలేదు. ఏం చేయాల్సి ఉంటుంది అని జాంబవంతుని అడిగి తెలుసుకున్నాడు. అది మనిషికి ఒక ఉత్సాహము ఆవేశం కాకుండా ఉండే స్థితి. ఉత్సాహం ఉండాలి కానీ ఆవేశం కాకూడదు. ఆవేశం వచ్చిందనుకోండి లౌకికమైన దాని మీద దూకుతాడు. దూకి నేను అది ఇది చేసేస్తాను, నేను ఏదో చేసేస్తానని ఊహించుకుంటాడు. అట్లా కాకుండా సమభావంగా తన బాధ్యతను తెలుసుకొని, కర్తవ్యాన్ని తెలుసుకొని, ఇప్పుడు తన శక్తిని ఎట్లా ప్రయోగంలోకి తీసుకురావాలి అని అక్కడ చెదరకుండా తన శక్తి ప్రయోగంలోకి రావాలి. అంత శక్తి ఉండి భౌతికమైన దేహపరమైన శక్తి ఉంది, బుద్ధిపరమైన శక్తి కూడా ఉండి దాన్ని చెదరిపోకుండా బయటికి తీసుకురాగలగాలంటే ఆవేశం ఉండకూడదు. ఉత్సాహం వేరు, ఆవేశం వేరు. ఉత్సాహం ఎట్లా ఉంటుంది? తనకు ఎదిగేటట్టుగా ఉంటుంది. ఆవేశం ఎట్లా ఉంటుంది? గబుక్కున పరిగెత్తి కింద పడిపోయే పసిపిల్లవాళ్ళలాగా అవుతుంది వాడి పరిస్థితి. పరిగెత్తి పరిగెత్తి ఏమవుతాడు? బుడుక్కున పడతాడు. కానీ మనిషి బుద్ధికి అటువంటి పరిమితి లేదు. బుద్ధి నుండి ఏదైతే ప్రయోగం బయటికి ఇస్తాడో అప్పుడు ఎంత చెదిరిపోకుండా బ్యాలెన్స్డ్గా ఉంటాడో అంత స్పష్టంగా అది బయటికి వస్తుంది.